ఆనాడు ఇదే పెద్ద మనుషులు ఏమన్నారంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు అవసరమా, ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు అవసరమా? ఈ రోజు మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, అదే సమయంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ చూడండి. ఈ రోజు బెంగళూరు సిటీ రెండో ఎయిర్పోర్ట్ కోసం ఎతుకుతున్నారు. కానీ అదే హైదరాబాద్ రాబోయే వంద సంవత్సరాలు కూడా కావాల్సిన డెవలప్మెంట్ కి భూమి రెడీగా ఉంది. ఇదే టెర్మినల్ ఇంకొక మిర్రర్ కాపీ అటు పక్కన చేయొచ్చు. సో అలా ముందు చూపుతో ఒక విజన్ తో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్కి ఇచ్చిన భూమి కూడా వెనక్కి తీసుకున్నాడు. సుమారుగా ఆరు వందల ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఆ భూమి మళ్ళీ జిఎంఆర్కి తిరిగి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు మనం చెప్పాలి. కేవలం ఒక ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ల్యాండ్ అవుతాము, ప్యాసింజర్స్ దిగుతాం, ప్యాసింజర్స్ ఎక్కి వెళ్ళిపోతాం కాదు. లార్జర్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. లార్జర్ ఎకో సిస్టమ్ అంటే M R O, M R O engine maintenance, under body maintenance, paint shop, ఇవన్నీ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించగలుగుతాం. ఆ లక్ష్యంతో ఆ భూమి కూడా తిరిగి వాళ్ళకి ఇచ్చి ఎంఆర్ఓ ఏర్పాటు చేస్తున్నాం. మొన్న నేను వచ్చాను, అశోక్ గజపతి రాజు గారి దయ వల్ల మానసాస్తో జిఎంఆర్ ఒప్పందం చేసి ఒక వరల్డ్ క్లాస్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా కడుతున్నాం. సో ఒక ఎకో సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. భయా క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి, I have no issue. దాంతో పాటు పీపీఎల్ రద్దు చేసామని క్రెడిట్ తీసుకోమనండి, అమర్ రాజాని ఆంధ్ర రాష్ట్రం తరిమేసామని క్రెడిట్ తీసుకోమనండి. ఆనాడు అనేక కంపెనీల పైన లేబర్ అని, మన పొల్యూషన్ అని, అంతెందుకు మా అధ్యక్షులు వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పగలగొట్టారు కదా, ఆ క్రెడిట్ కూడా తీసుకోమను భయ్, నో ప్రాబ్లం. చెప్పమ్మా, లేడీస్ ఫస్ట్.
సోషల్ మీ సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యి వాళ్ళకి పేరు వచ్చిన తర్వాత జ్యోతిరాజ్ గారు కానీ, మన Pawan Kalyan సార్ కానీ, బ్లైండ్ క్రికెటర్స్ కానీ అప్పుడు పిలిచి ఆ, సన్మానించడం, వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవునమ్మా.
సో ముందే ఎందుకు అది చూడట్లేదు అనేది, దానివల్లే ఒలింపిక్స్ లో చాలా తక్కువ వస్తున్నాం కదా మనం.
అమ్మా అగ్రి అమ్మా. ఇప్పుడు ఏంటంటే స్పోర్టింగ్ ఎకో సిస్టమ్ మొత్తం మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే నేను ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీంని మీరందరూ గుర్తించిన ముందర నేను కలిసిన వాళ్ళు. అప్పుడు మిథాలి గారిని కలిసాం. మిథాలి గారిని ఏకంగా ఒక అడ్వైజర్గా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అడ్వైజర్గా నియమించాం. సో మిథాలి గారితో కూడా మేము ఏం మాట్లాడంటే she place అని ఒక ప్రోగ్రామ్ రూపొందిద్దాం. అంటే మహిళలు పెద్ద ఎత్తున ఒక క్రికెట్లో, ఇప్పుడు అదే విధంగా మన వెయిట్ లిఫ్టింగ్ లో కానివ్వండి, మన ట్రాక్ అండ్ ఫీల్డ్ లో కానివ్వండి, చెస్ లో కానివ్వండి, ఇట్లా పెద్ద ఎత్తున ఎట్లా ప్రోత్సహించాలి దానిపైన ఒక పాలసీ ఫ్రేమ్వర్క్ మేము తీసుకొస్తున్నాం. But it is a continuous effort. There is no short cut, there is no simple solution to it. దీంతో పాటు నేను మన ఆస్ట్రేలియాకి వెళ్ళాను. అక్కడ గ్రిఫిత్ అని ఒక యూనివర్సిటీ ఉందమ్మా. They are known for sports, they are one of the best in the world. వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడున్న యూనివర్సిటీస్తో టైఅప్ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. It has to do with nutrition, physical recovery, ecosystem మొత్తం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. I agree, మనం చేస్తుంది సరిపోదు.
వంద శాతంలో మనం చేస్తుంది not more than ten twelve percent. కానీ కూటమి ప్రభుత్వం కనీసం గుర్తిస్తుంది. శ్రీచరణిని గుర్తించింది, బ్లైండ్ క్రికెటర్స్ ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గుర్తించారు. ఇట్లా నేను కొంతమంది గుర్తిస్తున్నా. చేసి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళు గతంలో పడిన కష్టాలు ఏంటి, అది వేరే వాళ్ళకి అంటే వేరే పిల్లలు ఇబ్బంది పడకుండా ఎట్ట చేయాలి, ఎకో సిస్టమ్ ఎట్ట ఏర్పాటు చేయాలి వాళ్ళు కనుక్కుని we are trying to create an ecosystem. అది ఓవర్ నైట్ అవుతుంది. It requires a lot of effort.
Sir sir మహిళలను ఉద్దేశించి కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చింది. అయినా.